హాయ్ అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? మరోసారి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఏం లేదండి, మొన్న 3 డేస్ క్రిస్మస్కి హాలిడేస్ వచ్చాయి కదా, మా తోడుకోడలు వాళ్ళు విజయవాడ వచ్చారు. సరే అనేసి క్రిస్మస్ రోజు మేము అంతర్వేది వెళ్ళాము. మేమైతే విజయవాడ నుంచి మచిలీపట్నం మీదుగా వెళ్ళామండి. ఇట్లా స్ట్రైట్గా వెళ్తేనేమో మచిలీపట్నం వస్తుంది, లెఫ్ట్కి వెళ్తే అంతర్వేది అనమాట. మనం విజయవాడ నుంచి అంతర్వేది వెళ్ళాలంటే రెండు రూట్లు ఉంటాయండి మనకి. ఒకటేమో వయా ఏలూరు తణుకు నుంచి వెళ్ళొచ్చు, ఇంకొకటి మచిలీపట్నం నుంచి వెళ్ళొచ్చు. కానీ ఏలూరు తణుకు నుంచి వెళ్తే 212 కిలోమీటర్స్ పడుతుంది, 5 అవర్స్ పడుతుంది. మచిలీపట్నం నుంచి వెళ్తే 175 కిలోమీటర్స్ పడుతుంది. మేమైతే మచిలీపట్నం మీద నుంచి కానీ వెళ్ళామండి. రోడ్డు అయితే చాలా బాగుంది, చూస్తున్నారు కదా పంట పొలాలు అవన్నీ కూడా, అవన్నీ చూసుకుంటూ బాగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాము. యాక్చువల్లీ మేమైతే ఇది థర్డ్ టైం అండి వెళ్ళడము. చాలా బాగుంటుంది. మేము ఆల్రెడీ చూసాం, మా తోడు కూడా వాళ్ళు చూడలేదు కదా, వెళ్దాము అనేసి అంటే వెళ్ళామన్నమాట. సో టెంపుల్ అవి కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ గోదావరి క్రాస్ చేయాలంటే నర్సాపురం బై రోడ్డు వెళ్ళొచ్చు, ఫెర్రీ మీద కూడా వెళ్ళొచ్చండి. మేము 2 టైమ్స్ వెళ్ళాం, కానీ ముందు బై రోడ్డే వెళ్ళాము. ఇట్లా ఫెర్రీ మీద ఫస్ట్ టైం వెళ్ళాము. కొంచెం భయంగా అనిపించింది దాని మీద వెళ్ళేది. కార్లో, మన కార్లో కూర్చుంటే డైరెక్ట్గా వాళ్ళు కారు ఫెర్రీ దాని మీదకే తీసుకొని వెళ్తారు, బైకులు కానీ కార్లు కానీ. కొంచెం భయం భయంగా అనిపించింది, కొంచెం బాగా యాంగ్జైటీగా అనిపించింది. అంటే దాని మీద వెళ్ళడం ఫస్ట్ టైం కదా, అదొక కొత్తగా అనిపించింది మాకు. అక్కడైతే ఎక్కడ చూసినా కూడా మొత్తం కొబ్బరి చెట్లు అవన్నీ కూడా ఉన్నాయి. ఎంత బాగా అనిపించిందో, మొత్తం గుబురుగా ఎక్కువ ఎక్కువ కొబ్బరి చెట్లు బాగా అన్నీ అవే ఉన్నాయి. రోడ్డు మాత్రం మొత్తం చాలా బాగుంది రోడ్డు అయితే. చూస్తున్నారు కదా, రోడ్డుకి అటు పక్కన ఇటు పక్కన మొత్తం కొబ్బరి చెట్లు, మధ్యలో రోడ్డు. వెళ్తుంటే ఎంత బాగుందో అసలు. ఇంకా ఎర్లీ మార్నింగ్ 5, 5:30, 6 అట్లా వెళ్తే ఇంకా మంచిగా అనిపిస్తుంది మాకు. ఇంకా అప్పుడు అరౌండ్ టైం 11, 11:30 అయింది. సో ఎర్లీ మార్నింగ్ కానీ లేదంటే ఈవినింగ్ కానీ ఆ టైంలో వెళ్తే ఇక్కడ బస్ సూపర్ ఉంటుంది అసలు. ఇంక ఇప్పుడు మనం టెంపుల్కి రీచ్ అయిపోయామన్నమాట. టెంపుల్ అయితే చూడడానికి చాలా బాగుంది బయట నుంచి. ఇది అంతర్వేది అంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి. ఇది చాలా ఫేమస్ ఇది అంతర్వేదిలో. ఇక్కడ ఎక్కువ అయితే రథసప్తమి, కార్తీక పౌర్ణమి, ఇంకా మొన్న వైకుంఠ ఏకాదశి అయింది కదా, అట్లా వైకుంఠ ఏకాదశి అవి ప్రత్యేకంగా చేస్తారంట, ఫేమస్ అంట దానికి. ఆ టైంలో వెళ్ళామంటే మనకు అసలు దర్శనం కూడా చాలా కష్టం అవుతుంది. అంటే మనం ఫస్ట్ వెళ్ళే ఊరికి టెంపుల్ చూడడానికి వెళ్ళాలన్నప్పుడు కొంచెం ఫ్రీగా ఉన్నప్పుడు వెళ్తేనే మనం టెంపుల్ అంతా కూడా మంచిగా చూడగలము. కొంచెం ఆ టైంలో ఉన్నప్పుడు వెళ్తే జనాలు ఎక్కువ ఉంటాం కదా, ఎక్కువ చూడలేము టెంపుల్ని.
మేమైతే ఇంకా దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. బయట మొత్తం చూస్తూ ఉన్నాం. టెంపుల్ బయట కూడా చాలా ప్లేస్ ఉంటుంది. సో చెట్లు తులసి, లక్ష్మీ తులసి అని, రామ తులసి అని ఇవన్నీ కూడా వేశారు. సో ఇదంతా కూడా బయట దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత బయట ఇదంతా కూడా. సో ఇదంతా కూడా పైన గోపురం చుట్టూతా అనమాట. సైడ్ నుంచి ఫ్రంట్ నుంచి మొత్తం నేను వీడియో తీసుకున్నాను. చూసారు కదా టెంపుల్ ఎంత బాగుంది కదా. మార్నింగ్ అయితే ఇక్కడ హోమం చేశారంట. సో అక్కడ కూడా దండం పెట్టేసుకొని మనం హోమం చేసిన దగ్గర బొట్టు అది తీసుకొని పెట్టుకుంటే కూడా మంచిది కదా. ఎక్కడైనా సరే టెంపుల్స్లలో మనం హోమం చేసిన తర్వాత అది విభూది లాగా ఉంటుంది కదా, అది పెట్టుకుంటే చాలా మంచిదంట. సో చూస్తున్నారు కదా టెంపుల్ అంతా కలర్ఫుల్గా ఎంత బాగుంది కదా. దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత గుడి బయట మనకి మనం కొబ్బరికాయ, పండ్లు అవి కొనుక్కొని వెళ్తాం కదా, తులసిమాల అవి. కొబ్బరికాయ అయితే లోపల కొట్టారు కానీ ఇక్కడ మాత్రం పండ్లు, తులసిమాల, అగరబత్తులు ఇక్కడ పెట్టుకోవాలంట మనము. సో ఇదంతా కూడా గుడి ప్రాంగణం అనమాట. లోపలంతా కూడా చూసారా ధ్వజస్తంభము ఎంత బాగా పెయింటింగ్ అవన్నీ వేశారు కదా, చాలా బాగా అనిపించింది నాకైతే టెంపుల్ అయితే. ఆ రోజు హాలిడే కదండి, మేము మండే రోజు వెళ్ళాం. క్రిస్మస్ రోజు వెళ్ళానని చెప్పాను కదా. ఆ రోజు అయితే ఫుల్ రష్ ఉంది. హాలిడే అనేమో చాలా రష్ ఉంది. చూసారు కదా జనాలు ఎంతమంది ఉన్నారు. మనకైతే అక్కడ బయట దీపాలు కూడా అమ్ముతారు. కొబ్బరికాయలు అమ్మే దగ్గర దీపాలు కూడా అమ్ముతారు. మామూలు దీపాలు 365 ఒత్తులు అవి కూడా అమ్ముతారు. సో మేమైతే 365 ఒత్తులు తీసుకొని ఆవు నెయ్యి వేసి అమ్ముతారనమాట. సో మేము 365 365 ఒత్తులు తీసుకొని అక్కడ వెలిగించేసి వచ్చామన్నమాట. మేము వెళ్ళే 2 రోజులు ముందరే ఏకాదశి అయిపోయింది కదండి, వైకుంఠ ఏకాదశి. అవన్నీ డెకరేషన్ పూలు పెట్టినట్టున్నారు, అట్లానే పెట్టారు. చాలా బాగా డెకరేట్ చేశారంట. ఈ టెంపుల్లో మనకి నిత్య అన్నదానం కూడా ఉంటుందండి. డైలీ అన్నదానం పెడతారు. భోజనం అయితే చాలా బాగుంటుంది. మేమైతే అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత భోజనం కూడా చేసుకొని ఇంకా బయటకు వచ్చేసాము. టెంపుల్ మాత్రం చాలా బాగుంటుందండి. ఎవరైనా చూడని వాళ్ళైతే ఒకసారి వెళ్ళండి, చాలా బాగుంటుంది. సో మేము ఇంకా బయటకు వచ్చి కొన్ని ఫొటోస్ అవి తీసుకొని అక్కడ నుంచి కోరంగి అని వైల్డ్ లైఫ్ సెంచరీ అని ఉంటుందంటండి. సో దానికి వెళ్దాం అనుకున్నాము. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు బీచ్కి వెళ్ళాము. ఇంకా బీచ్ చూసాం కదా, అది చూడలేదు కదా అనేసి అక్కడికి బయలుదేరాము. సో అదైతే టైమింగ్స్ అంటండి, అక్కడ 5కి క్లోజ్ అయిపోతుందంట. మేము దర్శనం చేసుకొని అంతా చేసుకొని సగం దూరం వెళ్ళేటప్పటికే 4:45 అయిపోయింది. ఇంకా మేము అక్కడికి వెళ్ళేటప్పటికే ఎట్లా క్లోజ్ అయిపోతుంది అనేసి ఇంకా మేము అటు వెళ్ళలేదు. మధ్యలో మాత్రం చాలా బాగా అనిపించాయి ఆ కొబ్బరి తోటలు అవన్నీ. కొంచెం దిగి అక్కడంతా ఫొటోస్ అవి కొన్ని తీసుకొని వీడియోస్ ఫొటోస్ తీసుకున్నాము.
కానీ కోరంగి మాత్రం మేము మిస్ అయ్యామండి. ఎవరైనా వెళ్ళని వాళ్ళైతే ఒకసారి అటు అంతర్వేది వెళ్ళినప్పుడు వెళ్ళండి, చాలా బాగుంటుందంట. ఈసారి వెళ్ళినప్పుడు వెళ్ళాలి మిస్ చేయకుండా. సో ఇంకా మేము అక్కడికి వెళ్ళలేకపోయాం కదా. ఇంకా అక్కడ నుంచి యానాం దగ్గర అనమాట. యానాం అంటే అది యూనియన్ టెరిటరీ అనమాట. అది పాండిచేరి కిందకు వస్తుంది. అక్కడ ట్యాక్సెస్ అసలు ఉండవండి. అవి మనకు పెట్రోల్ కూడా దగ్గర దగ్గర లీటర్కి 12 to 15 rupees తక్కువ ఉంటుందంట మనకి, ఎందుకంటే ట్యాక్సెస్ ఉండవు కదా అందుకని. ఇంకా ఇప్పుడు మనం యానాం ఎంటర్ అయిపోయాము. సో యానాంలో మనకి బీచ్ అవన్నీ కూడా, బోట్లు ఇవన్నీ కూడా ఫేమస్, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ ఫిషెస్ కూడా కొన్ని, నాకైతే ఆ ఫిషెస్ పేర్లు అయితే తెలియదు కానీ చాలా ఫేమస్ అంట. ఇక్కడ పట్టి అమ్ముతారంట. మేము వెళ్ళినప్పుడు నైట్ అయిపోయింది కదా, లేవు అక్కడ. కానీ చాలా ఫేమస్ అంట. అవి పేర్లు అయితే నాకు తెలియదు. మీకు ఎవరికైనా అటు సైడ్ వాళ్ళు ఉండేవాళ్ళు ఎవరైనా పేర్లు తెలిస్తే నాకు కామెంట్లో చెప్పండి. సో ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మేము స్పీడ్ బోట్ ఎక్కామన్నమాట. ఇంకా అంత దూరం వెళ్ళి మనం బోట్ ఎక్కకుండా వెనక్కి రాము కదా. నాకు ముందే చాలా ఇష్టము ఈ బోటు ఇవి ఎక్కాలంటే. ముందు వీడియోలో కూడా చూపించాను మీకు, నేను భవానీ ఐలాండ్ వెళ్ళింది కూడా పెట్టాను, దాంట్లో కూడా అంతే బోట్ ఎక్కాము. చాలా ఇష్టం నాకైతే ఇవన్నీ ఎంజాయ్ చేయాలంటే ఇట్లా. నాకే కాదులే అండి, అందరికీ చాలా ఎంజాయ్ చేయాలని ఉంటుంది కదా, అందరికీ ఇష్టం ఉంటుంది బోట్లు. కానీ మా తోడుకోడలు మాత్రం చచ్చేంత భయం బోట్ ఎక్కాలంటే. బోట్ ఎక్కి కూర్చున్నాక కూడా నేను వెళ్ళిపోతాను, నాకు భయం నాకు భయం అంటా ఉంది. కానీ ఇంకా చివరికి ఎట్లాగో ఇంకా వెళ్ళామన్నమాట. నేను మా బావగారు, మా తోటికోడలు వాళ్ళ కొడుకు, మేము అందరం మంచిగా బోట్లో ఎంజాయ్ చేసాము. చూశారు కదా ఎంత దూరం తీసుకెళ్ళాడో బాగా. కానీ మనం ఇట్లా బోట్లో అట్లా ఎక్కేటప్పుడు మాత్రం కంపల్సరీ లైఫ్ జాకెట్స్ అవన్నీ వేసుకొని వెళ్తే మనకి సేఫ్టీ కదా. సో అవన్నీ లేకుండా మాత్రం ఎక్కద్దు ఎవరు కూడా బోట్స్. చూసారు కదా, ఇంకా బోటింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఒక్కొక్కరు దిగిపోతున్నాం అనమాట. సో కొంచెం అప్పుడే అయిపోయిందా అనిపించింది నాకైతే, ఇంకొంచెం సేపు తిరిగింటే బాగుండు కదా అనిపించింది. సో ఇంకా తప్పదు కదా, ఇంకా బయటకు వచ్చేసి ఇంకా బయట అంతా అక్కడంతా కూడా మంచిగా, అంటే ఆ రోజు యాక్చువల్గా హాలిడే కదా, ఎక్కడి నుంచో మరి తెలంగాణ నుంచి ఎక్కడి నుంచో స్కూల్ పిల్లల్ని తీసుకొని వచ్చారంట అండి. ఒక 90 మెంబర్స్ దాకా తీసుకొని వచ్చారంట. 3 డేస్ ట్రిప్ అంట. చాలామంది స్టూడెంట్స్ కదా, అందరు ఉన్నారు అక్కడ. ఇంకా మనకి ఇటు పక్కకు వస్తే బోటింగ్ అయిపోయిన తర్వాత ఇటు పక్కన వస్తే మనకి శివుడు అది లింగం ఉంటుంది, మధ్యలో లింగం ఉంటుంది, అటు పక్కన ఇటు పక్కన ఎలిఫెంట్స్ ఉంటాయి. చూసారు కదా ఎంత బాగుంది.
ఆ చుట్టూతో నీళ్లు పడతా ఉంటాయి. అక్కడ దండం పెట్టుకొని అందరూ ఆ నీళ్లు కొంచెం తల మీద పోసుకొని అంటే తల మీద అట్లా అనుకొని ఇంకా బయలుదేరామన్నమాట. అప్పటికే ఇంకా నైట్ అయిపోయింది కదా. ఇంకా నైట్ వ్యూ కూడా చాలా బాగుంది. మా తోడుకోడలు కొడుకు అయితే మంచిగా లాలీపాప్ కొని ఇచ్చాడు. చిన్నపిల్లల లాలీపాప్ తినుకుంటూ మంచిగా నేను మా తోడుకోడలు ఆ ప్లేస్ అంతా ఎంజాయ్ చేస్తున్నాము. అక్కడైతే క్రిస్టియన్స్ ఏదో టెంపుల్ ఉన్నట్టుంది, చూసారు కదా. సో అక్కడ దండం పెట్టుకొని ఇంకా రిటర్న్ బయలుదేరిపోయాము. మీకు ఈ అంతర్వేది ట్రిప్ ఎట్లా అనిపించిందో నాకు కామెంట్లో చెప్పండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.